జోహార్ కామ్రేడ్ గద్దరన్న. మీరందరూ అంటే మాకు పాటలాడుతందుకు పాడటానికో ఉత్సాహం వస్తుంది, మీరు నిమ్మలంగా కూర్చుంటే ఇట్లనే అన్న తప్పుగా భావించొద్దు. ఈ వేదిక మీద తప్పితే ఏ వేదిక మీద చెప్పలేం కాబట్టి ఇదే వేదిక మీద చెప్పాల్సినటువంటి అంశం ఉన్నది. అది మాట్లాడిన తర్వాత రెండే మాటలు మాట్లాడతా, ఒక్కటే పల్లవి వాడతా. టైం ఎక్కువ తీసుకుంటే క్షమించాలి, ఆ లోపే మైక్ ఇచ్చేసిపోతా. గద్దారన్నను ప్రేమించాలనుకున్నప్పుడు రెండు కోణాలు చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఒకటి విప్లవోద్యమం అయితే, ఇంకోటి పార్లమెంటరీ పందాన్ని అనుసరించేటువంటి అంబేద్కర్ సిద్ధాంతం. ఈ దేశంలో హిందూ సమాజం చాలా ప్రమాదంలో ఉందని జరుగుతున్నటువంటి ప్రచారం ఏదైతే ఉన్నదో అది వాస్తవానికి ముమ్మాటికి దుర్మార్గమైనటువంటి మాట, అదంతా పచ్చి బూటకం. కాకపోతే ఇక్కడ గద్దరన్న నేపథ్యంతో ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ అంబేద్కర్ వాదం బతికుండాలంటే, భారత సమాజంలో ప్రతి మనిషికి హక్కులు కలిగి ఉండాలంటే అంబేద్కరిస్టులను కూడా, ఆఖరికి అంబేద్కర్ని కూడా తగలబెట్టేటువంటి పరిస్థితిలో బీజేపీ అనేకమైన సన్నాహాలు సిద్ధం చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇలా రాజ్యాంగాన్ని కాపాడాలన్నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలంతా కూడా చెంచాగిరి చేయడంలో ముందు వరుసలో ఉంటారు కాబట్టి ఆ వాదాన్ని, బహుజన వాదాన్ని, అంబేద్కర్ వాదాన్ని కాపాడాలంటే కూడా అది నిలబడి ఉండాలంటే, అది బతకాలంటే పుసుక్కున దాన్ని చంపాలనుకుంటే ఫస్ట్ నక్సలైట్లను చంపాలి. కాబట్టి ఆపరేషన్ కగార్ అనే పేరు పెట్టుకున్నారు. ఇక్కడ కమ్యూనిస్టులు లేకపోతే రానున్న సందర్భంలో అంబేద్కర్ వాదం అనేది కూడా నిలబడదని ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వాదులంతా కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. మనం ఏ పరమైనటువంటి యుద్ధం చేయాలో ఒకసారి మనుషులలో తలుసుకోవాలి. గద్దరన్న మీద పాటలు పాడు కాదు, గద్దరన్న ఆశయాన్ని కూడా కొనసాగించాలి కదా. విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా,
బాయి నిడిసి బాయి నిడిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండ్రు,
బాయి నిడిసి బాయి నిడిసి ఆయుధాన్ని ఎత్తి పట్టిండ్రు.
ఆదివాసుని పల్లెలల్లా అడవి బిడ్డల్లో బిడ్డలయ్యిండ్రు,
ఆదివాసి పల్లెలల్లా అడవి బిడ్డల కట్టిండ్రు.
ఆకు అలందిన వీరులకు
బిడ్డలో
చాకులాగా మీరు తీర్చిదిద్దినారు సూరులు. విప్లవ రణధీరులారా
చారుబాబు వారసులారా, విప్లవ రణధీరులారా చారుబాబు వారసులారా.
అరకబట్టారాని దొరకు అరచల్, అరకబట్టారాని దొరకు అంతులేని భూమెందు కానీ,
అరగబట్టారాని దొరకు అంతులేని భూమెందు కానీ,
అరకబట్టారాని దొరకు అంతులేని భూమెందు కానీ,
అంటురాని
భూమెందు కానీ, భూసాముల భూముల ఎర్ర జెండలు వాటి వీరులో, భూమి పంచి మాకు బుద్ధి చూపినారా సూర్యులో.
విప్లవరణ ధీరులారా చారుబాబు వారసులారా, విప్లవరణ ధీరులారా చారుబాబు వారసులారా, సమాజ స్థాపనకై అసులు బాసిన మనులారా,
సమ సమాజ స్థాపనకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి మా పేద ప్రజల దండాలు.
ఆరిపోని మా మొన్న తోటి జోహాలో. విప్లవరణ ధీరులారా చారుబాబు వారసులారా, విప్లవరణ ధీరులారా చారుబాబు వారసులారా,
అలు పెరగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
ఆలు పెరగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
అలు పెరగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
ఆలు పెరగని ధీరులారా అసువులు బాసిన అమరులారా,
అందుకోండి మా పేద ప్రజల దండాలు.
ఆరిపోని మా తోటి జోహార్లో. విప్లవరణ ధీరులారా చారుబాబు వారసులారా, విప్లవరణ ధీరులారా చారుబాబు వారసులారా.
Thank you so much అన్న, నాకు ఇంత టైం ఇచ్చినందుకు.
జయప్రకాష్,
కళాకారులకు thank you, కళాకారులకు thank you. ఇప్పుడు సాదిక్ అలీ గారు, హైకోర్టు అడ్వకేటు, శాంతి చర్చల కమిటీ నాయకులు సాదిక్ అలీ గారు మాట్లాడతారు, ప్లీజ్. అన్న.
కళాకారులు కొంచెం వెయిట్ చేయాలి, మళ్ళీ
దయచేసి కళాకారులు మళ్ళీ పిలుస్తారు, మిగతా వాళ్ళందరినీ వాడిస్తారు.
రాత్రి 10 గంటల వరకు ఉన్నాయి.
జయప్రకాష్ మిమ్మల్ని అందరినీ కూడా, జయసూర్య, జయప్రకాష్, మిగతా అందరినీ పిలుస్తారు, అందరినీ పిలుస్తారు.
దయచేసి అందరూ కూడా కింద కూర్చోవాల్సిందే మనవి చేస్తా ఉన్నాం.
జయప్రకాష్, జయసూర్య అన్న, తమ్ముడు తమ్ముడు ఏయ్,
నెక్స్ట్ సెషన్ కూడా ఉంది, దాంట్లో కూడా కళాకారులకు అవకాశం ఇస్తాము. దయచేసి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కూడా కింద కూర్చోవాల్సిందిగా.
దయచేసి అందరు ముందుకెళ్ళి కూర్చోండి. మురళి.